Okay, hi.
Hi.
Your good name?
Advaita.
ఈరోజు ఏంటో తెలుసా నీకు?
తెలుసు.
ఏంటిది?
Father's Day.
Which school?
Are kids.
Oh, which class?
Grade 1.
How many years?
6.
Okay, ఈరోజు మరి ఫాదర్స్ డే కదా, విష్ చేసావా డాడీకి? ఏమని చెప్పావు?
హ్యాపీ ఫాదర్స్ డే నాన్న.
ఇంకా?
ఇంకా ఫ్లవర్స్ కూడా ఇచ్చా.
ఓ, కేక్ కట్ చేయించావా డాడీతో? ఎందుకని?
ఇప్పుడు కేక్ కి వెళ్తున్నా.
వెళ్తున్నావా? ఏమైంది అట్లా నుంచున్నా? ఏం లేదా?
What's the gift you gave to Daddy? Advaita?
నేను
Something, right?
Yes.
Tell them.
నేను నాన్నకి ఒక గిఫ్ట్ చేసా.
ఏం గిఫ్ట్ చేసావు?
ఫాదర్స్ డే అని.
అవునా?
Stand properly, Advaita.
Yes. మరి నీకు డాడీకి ఇష్టమైన ఫుడ్ ఏంటో తెలుసా?
మా డాడీకి
What is your dad's favorite food?
He's like
Chicken.
He's like egg fry.
Only egg fry?
And
Oh nice, చాలా బాగా గీసావు. ఎవరు చెప్పారు అలా చేయమని?
నేను ఓన్ గా రాసా.
నువ్వే ఓన్ గా రాసావా? మా డాడీ ఎట్లా ఫీల్ అయ్యారు?
హ్యాపీ.
మా డాడీ నీకు గిఫ్ట్ అడగలేదు నువ్వు? ఎందుకని?
It's fathers day.
అందుకని అడగలేదా? నార్మల్ గా అడుగుతావా?
అడుగుతా.
అడగవా? ఎందుకని?
ఎందుకంటే ఫాదర్స్ డే రోజు.
మరి డాడీకి ఎగ్ ఫ్రై అంటే ఇష్టం కదా, మమ్మీకి చెప్పి చేపించావా? చేపించావా? తిన్నారా డాడీ? తినలేదా? ఒకసారి అటు చూసి హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పు.
Happy Father's Day.
Thank you.